ఇలాంటి వాళ్ళని నేను అసలు ఏం చేయలేనండి, నేను అస్సలు మార్చలేను, నా వల్ల అసలు కాదు. ఎంత చెప్పినా మళ్ళీ మీరు అదే అడుగుతున్నారు, అవే చేస్తున్నారు అంటే నేను మాత్రం ఏం చేస్తా చెప్పండి. చాలామంది ఉన్నారు ఇప్పుడు ఫోన్ చేస్తారు, మీరు వాడాలి అన్న ఉద్దేశం లేకపోతే మీరు ఎందుకు ఫోన్ చేస్తున్నారు, ఎందుకు మా టైంని వేస్ట్ చేస్తున్నారు? మాకు కూడా కొంచెం ఇల్లు, పిల్లలు, పనులు, వీటన్నిటితో పాటు యూట్యూబ్, దానికి తోడు కస్టమర్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళని మేము గైడ్ చేసుకుంటూ మరి మాకు టైం అనేది కావాలి కదా. మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు నాకు అర్థం కాదు అసలు. అసలు ఏం ఉద్దేశించి చేస్తున్నారండి? ఫోన్ చేస్తారు, ఇప్పుడు టైప్స్ ఉంటారు చెప్తా చూడండి. ఎట్లా అంటే ఇప్పుడు ఒకళ్ళు ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి హలో మేడం నేను వెయిట్ గెయిన్కి వాడాలనుకుంటున్నానండి, ఎంత ఖర్చు అయినా పర్లేదండి నేను వాడేస్తాను అంతే అంటారు. అసలు ఖర్చు గురించి ఎందుకండి మీకు? అసలు మీరు ఎంత గెయిన్ అవ్వాలనుకుంటున్నారు, మీరు ఎంత ప్రోటీన్ తీసుకోవాలి, ఎంత షేక్స్ తీసుకోవాలి, మీకు ఎన్ని మంత్స్ టైం అవుతుంది అని చెప్పి ఆలోచన ఉండాలి కదా మీకు కొంచెం అయినా సరే. అవతల వాళ్ళ టైం వేస్ట్ చేస్తే ఎట్లా కుదురుతుంది చెప్పండి. మేమైనా అదే చెప్తామండి, ఖర్చు గురించి కాదు, ఫస్ట్ అసలు మీకు వచ్చే రిజల్ట్ గురించి ఆలోచించండి, బ్రెయిన్ పెట్టండి. మా టైం వేస్ట్ చేయొద్దు, మా టైంతో పాటు మీ టైం కూడా మీరు వేస్ట్ చేసుకోవద్దు దయచేసి ప్లీజ్. మా అందరికీ చెప్తున్నాను, ముందు మీరు నిజంగా హండ్రెడ్ పర్సెంట్ వాడాలి Herbalife అనుకుంటున్నట్లయితేనే మాకు కాల్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఓకేనా? కొంతమంది ఉంటారు ఇప్పుడు వెయిట్ లాస్ కోసం వస్తారు, వెయిట్ లాస్ కోసం నెలకి ఎంత అవుతుందండి అని డైరెక్ట్గా అడిగేస్తారు. అసలు ఎంత అయితే ఏంటండి, అసలు మీరు ఎంత తగ్గాలనుకుంటున్నారు ముందు అది కదా కావాలి. అసలు మీకు ఒక గోల్ ఉందా? గోల్ లేని వాళ్ళే ఇలాంటి ఇలాంటి ఫోన్స్ చేస్తారనిపిస్తుంది నాకు నిజంగానండి. ఎన్ని ఫోన్స్ వస్తే నాకు ఎంత ఫ్రస్ట్రేట్ అవుతాను చెప్పండి. నేను నన్ను కూడా అర్థం చేసుకోవాలి కదా మీరందరూ. నిజంగా వాడదాము అనుకుంటున్నట్లయితే, నిజంగా వెయిట్ లాస్ అవుదాము అనుకుంటున్నట్లయితే ఫోన్ చేసి నా బిఎంఆర్ ఎంత, నా వెయిట్ ఇంత, నా హైట్ ఇంత, నేను ఇంత తగ్గాలనుకుంటున్నాను, ఎన్ని నెలల టైం పడుతుంది అని కదా ఆలోచించాలి మీరు కదా. నెల ప్రొడక్ట్ అడుగుతారు, సో ఐడి తీసుకోమంటే నాకు ఐడి వద్దండి, నాకు ప్రోడక్ట్స్ ఒకటే కావాలండి అంటారు. ప్రోడక్ట్స్ చెప్పామనుకోండి, అబ్బో ఇన్ని ప్రోడక్ట్సా, మేమే ఆడ వాడతాంలేండి, మాకు వద్దులేండి, మీరే ఉంచుకోండి. మా టైం వేస్ట్ చేస్తున్నారు, మీ టైంకి మీరు మీరు వేస్ట్ చేసుకుంటున్నారు. మళ్ళీ ఒకళ్ళ దగ్గర మీరు వాళ్ళ ఉంటుంది కదా, వాళ్ళకి కూడా పేషెన్స్ అనేది ఉంటుంది, అంటే వాళ్ళకి ఓపిక ఉంటుంది కదా, ఆ ఓపికని మీరే తీసేస్తున్నారు. అసలు మీ ద్వారా వేరే వాళ్ళకి సరిగా సమాధానం చెప్పలేకపోతున్నాం అనమాట, మేము డిసప్పాయింట్ అయిపోతున్నాము. అట్లా చేయకండి, అది మంచి పద్ధతి కాదు అసలు. ఏంటి కొంతమంది ఉంటారు, ఇప్పుడు నేను నేను చూసి చూసి వచ్చాను, నేను సిక్స్ ఇయర్స్ నుంచి Herbalife లో ఉంటున్నాను, షేక్స్ తీసుకుంటున్నాను, ఎంతమందిని చూసి వచ్చాను నేను. లైక్ ఒకళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ వాళ్ళ గురించి ఇప్పుడు మనకేమైనా తెలిసిందనుకోండి, వాళ్ళు ఇంకా మనల్ని ఎట్లా చూస్తారు తెలుసా, తెలిసినందుకే మనల్ని శత్రువుగా చూస్తారు. అసలు చెప్పిన వాళ్ళనేమో సంకనేసుకొని తిరుగుతూ ఉంటారనమాట, అలా ఉంటుంది వీళ్ళు. అలాంటి క్యారెక్టర్స్ ఉంటారు చూసారా, లైఫ్ మొత్తం వాళ్ళు అలాగే ఉంటారు.
ఎదుగుతున్నాము, నేనేదో పెద్ద పీకేస్తాను, పీకుడు గత్తిని పీకుడు గాడిని ఇలా అనుకుంటూ ఉంటారు. చాలాసార్లు లేదా నేను ఒక్కదాన్ని రావాల్సి వస్తుంది, సో ఎవరైనా తోడుంటే బాగుంటుంది, మీరు మేడంకి చెప్పండి అని చెప్పి నేను అడిగినప్పుడు ఎగతాళన్నమాట. సో అంటే వాళ్ళందరూ ఎదుగుతారు, కొన్నాళ్ళు ఎదుగుతారు, ఎదిగి సడన్గా డ్రాప్ అయిపోతారు. మళ్ళీ ఎదగాలంటే కష్టం అనమాట వాళ్ళకి. ఇలా ఉంటుంది, వచ్చి పదకొండు పన్నెండు సంవత్సరాలు అవుతుంది, మళ్ళీ మళ్ళీ మనకి చెప్తుంటారు మాటలు, అట్లా ఉంటుంది అన్నమాట. సో ఎందుకు మమ్మల్ని మమ్మల్ని మా పనులు మమ్మల్ని చేసుకొని వచ్చు కదా, ఎందుకు మమ్మల్ని ఇట్లా ఫ్రస్ట్రేట్ చేస్తుంటారు చెప్పండి? ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి శుభ్రంగా, మీ పని మీరు చేసుకోండి. మీకేం కావాలి, వెయిట్ గెయిన్ కావాలా, ఖచ్చితంగా ఐడియా ఇస్తాం మేమైతే. ఐడి తీసుకోండి, గైడెన్స్ అడగండి, మీకు కావాల్సిన తగ్గ ప్రోడక్ట్ మీ బడ్జెట్లో చెప్పండి. మేడం నేను ఇంతే బడ్జెట్ పెట్టుకోగలను, ఈ బడ్జెట్లో నాకు ప్రొడక్ట్స్ సజెస్ట్ చేయండి అని చెప్పండి. కొంతమంది అడుగుతున్నారు వెయ్యి రూపాయలకి వస్తుందా, పదిహేను వందలకి వస్తుందా వన్ మంత్కి అని అడుగుతున్నారు. వెయ్యి రూపాయలకి పదిహేను వందలకి ఎక్కడ వస్తాయండి అసలు? మీరు నార్మల్ ఫుడ్ ఐటెం నా తీసుకోవచ్చు కదా, ఎందుకు మమ్మల్ని విసిగిస్తూ ఉంటారు అట్లాగా? మినిమం పెట్టుకోవాలండి. వెయిట్ గెయిన్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళు క్యాలరీ ఇంటేక్ బాగా ఉండాలి. క్యాలరీ ఇంటేక్ పెరిగితే కానీ బరువు పెరగరు. వెయిట్ లాస్ వాళ్ళు క్యాలరీ ఇంటేక్ తగ్గాలి, తగ్గితేనే వెయిట్ తగ్గుతారు. మజిల్ గెయిన్ అవ్వటానికి ఒకటి ఉంటుంది, ఇంచు లాస్కి ఒకటి ఉంటుంది, బాడీ యాక్టివ్గా ఉండటానికి ఒకటి ఉంటుంది, ఇట్లా రకరకాలు ఉంటాయి. నేను ఎవరిని ఏమనట్లేదండి, అర్థం చేసుకోండి నన్ను కొంచెం, ఓకే? అర్థం చేసుకోండి, అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట అది. ఎందుకు ఇట్లా అటు ఇటు ఇటు అటు ఫోన్లు చేయటం, నేను అడుగుతానులేండి తర్వాత చెప్తానులేండి అనడం. కొంతమంది అయితే అసలు ఎక్కడ చూస్తున్నారో తెలియదు కానీ డిస్కౌంట్ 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 డిస్కౌంట్లో తీసుకున్న ప్రోడక్ట్స్ వాడితే వెయిట్ అస్సలు తగ్గరు. ఎందుకు అంటే మీకు గైడెన్స్ అనేది పూర్తిగా రాదు. డిస్కౌంట్ చూసుకుంటే గైడెన్స్ ఉండదు, గైడెన్స్ కావాలంటే డిస్కౌంట్ తక్కువ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ గోల్స్ రీచ్ అవ్వాలి అనుకుంటున్నట్లయితేనే ఓకేనా, అలా ఉంటుంది. దయచేసి ప్లీజ్ మళ్ళీ చెప్తున్నాను నేను మీకు, మీకు యూజ్ చేసే వాళ్ళైతే మాత్రమే నాకు కాల్ చేయండి. కొంతమంది అయితే ఏంటన్నాడు అసలు ఫోన్ చేస్తున్నారు మీరు, యూట్యూబ్లో ఏదో చెప్పేస్తున్నారు ఏందంటారు అది అంటారు కొంతమంది పల్లెటూరు వాళ్ళు. వాళ్ళకి తెలియదు, అడుగుతారు, ఓపికగా చెప్పాల్సిన అవసరం మందే కదా. అంతా వినై అది రామాయణం అంతా విన్నాక రాముడికి సీత ఏమైందంటారు అన్నట్లు అడుగుతారనమాట వాళ్ళు లాస్ట్లో. అప్పుడు వస్తుంది అనమాట బ్రెయిన్ బ్లాస్ట్ అయిపోయేంత కోపం వస్తుంది. ఏం చేస్తాం, ఎవరిని ఏమీ అనలేము, ఏం మాట్లాడలేము, ఏమన్నంటే మనోభావాలు దెబ్బతింటాయి అనమాట అక్కడ. సో అట్లా ఉంటుంది. నా ఫ్రస్ట్రేషన్ అర్థం చేసుకోండి కొంచెం దయచేసి ప్లీజ్. ఏమన్నా అడగాలి, మాట్లాడాలి, చెప్పాలి అనుకుంటున్నట్టయితే ముందు మీరు ఒక క్లారిటీలోకి రండి.
నేను ఇది అడగాలనుకుంటున్నాను, ఇది మాట్లాడు, మీకు డౌట్ ఉందా, డౌట్ అనే మెసేజ్ చేయండి. మీకు ప్రొడక్ట్ కావాలా, ప్రొడక్ట్ కావాలనే మెసేజ్ చేయండి. ఐడి కావాలా, ఐడి కావాలని మెసేజ్ చేయండి. లేదంటే డైరెక్ట్గా కాల్ చేయండి. అంతేగాని గంట గంటన్నర రెండు గంటల సేపు మాట్లాడి మా టైం వేస్ట్ చేసి మీ టైం వేస్ట్ చేసుకొని మా పేషెన్స్ మా ఓపికని తినేయొద్దు, ఓకేనా? దయచేసి ప్లీజ్ మీరు కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ఫస్ట్ టైం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఐడి కావాలి, ప్రొడక్ట్ కావాలి అనుకుంటున్నట్లయితే కాంటాక్ట్ అవ్వండి. నేను కలుస్తాను నెక్స్ట్ వీడియోలో.